హాయ్ అండి, welcome to my channel TanuMaruthi. ఇప్పుడైతే మేము అమరావతి వెళ్తున్నాము. మా అమ్మాయి ఏమో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంకా నువ్వు కూడా రా నాతో పాటు అని చెప్పారు. మా ఆయన వాళ్ళ సార్ వాళ్ళ ఫ్యామిలీ అమరావతి వెళ్తుంటే నన్ను కూడా రమ్మన్నారు, అందుకే నేను వెళ్తున్నాను. సరదాగా అవన్నీ చూపిస్తా అని అయితే చెప్పారు మా ఆయన. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము.
ఇప్పుడైతే మేము స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి మాకు కొంచెం దగ్గరలోనే ఆ సార్ వాళ్ళ ఇల్లు ఉంటుంది. అక్కడికి వెళ్ళి మాతో పాటు ఓన్లీ సార్ వాళ్ళ మిస్సెస్, వాళ్ళ అబ్బాయిని, వాళ్ళ మనవడిని అయితే తీసుకెళ్ళాలి. ఆ బాబు వయసు అయితే రెండు సంవత్సరాలు ఉంటుంది. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరే అమరావతి. అక్కడ దింపటానికి అయితే వెళ్తున్నాం మేము. మేము స్టార్ట్ అయిన దగ్గర నుంచి వాన ఆగకుండా పడుతూనే ఉంది.
విజయవాడ దాకా అయితే వచ్చేసాం. వర్షం అయితే ఆగకుండా పడతానే ఉంది. ఇంకొక గంట అలా పట్టిద్ది ఇక్కడ నుంచి వెళ్ళటానికి. వాన మూలంగా చూడండి ఆకాశంలో మేఘాలు ఎలా కొండల్ని తాకుతున్నాయో. ఇది వచ్చేసి దుర్గగుడి మనకు కనిపిస్తుంది. ఈ పక్కనే మనకి కృష్ణానది కూడా ఉంటుంది. కృష్ణానదిలో బాగా నీళ్లు ఉండటం మూలంగా గేట్లన్నీ ఎత్తేసారు. కిందకి అవుట్ఫ్లో చాలా బాగా వెళ్తుంది. మేము ఇప్పుడు ఆ ప్రకాశం బ్యారేజ్ పై నుంచి వెళ్తాం. ఈ ప్రకాశం బ్యారేజ్ వైపు నుంచి వారధి మీద నుంచి వెళ్తాం. కానీ ఇప్పుడు టైం ఐదు అవుతుంది, సచివాలయం వదిలే టైం కాబట్టి అటు నుంచి మోస్ట్లీ వెళ్ళకపోనివ్వచ్చు. కానీ ఒకసారి వెళ్ళి చూద్దాం. ఆ పక్క నుంచి కూడా ఒక దారి ఉంది, అటు ఏమన్నా వెళ్ళనిస్తే మనం అటు వెళ్ళొచ్చు. అనుకున్నట్టే అక్కడ ఆపారండి. ఇటు నుంచి వేరే చిన్న దారి ఉంటుంది. అదిగోండి కనిపిస్తుంది కదా, అది మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం. ఇంకా కాసేపట్లో అయితే మేము అమరావతి చేరుకుంటాం. అక్కడ నుంచి గుడికి వెళ్తాం, మీకు అది చూపిస్తాను. ఈ గుడి యొక్క విశిష్టత ఏంటంటే, పూర్వం తారకాసురుడు అనే ఒక రాక్షసుడి మెడలో శివలింగాన్ని ధరించి తిరుగుతూ సమస్త లోకాల్ని భయపెడతా ఉండేవాడంట. ఆయన చంపటం కోసం పరమేశ్వరుడు యొక్క కుమారుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్వ సైన్యాధిపత్యాన్ని వహించి తన యొక్క ఆయుధంతో మొట్టమొదట ఆ రాక్షసుడి మెడలో ఉండేటువంటి శివలింగాన్ని ఛేదిస్తాడు. అప్పుడు ఆ శివలింగం ఐదు ముక్కలుగా ఎక్కడైతే పడిందో ఆ ఐదు ప్రాంతాలను పంచారామాలుగా పిలుస్తారు. ఆ ఐదు కూడా మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. ఆ ఐదుటిలో సామర్లకోటలో భీమారామము, రామచంద్రాపురంలో ద్రాక్షారామము, భీమవరంలో సోమారామము, పాలకొల్లులో క్షీరారామము, అలాగే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అమరావతిలో అమరారామంగా పిలుస్తారు. ఈ ఐదు చాలా ప్రసిద్ధి చెందినవి. ఇంకా మేమైతే దర్శనానికి లోపలికి వెళ్తున్నామండి.
అప్పుడు కరెక్ట్గా టైం ఆరు అలా అయింది. ఇంకా మా అదృష్టం ఏంటంటే అప్పుడే స్వామివారికి మంచిగా హారతిస్తున్నారు. ఆ దర్శనం అయితే మాకు దొరికిందండి. మేము చాలా సంతోషించాం. ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి ఈ ఐదు పంచారామాలండి. ఇంకా దర్శనం అయితే పూర్తి చేసుకుని కింద కృష్ణానది చాలా ఫుల్గా ఉంది. ఒకసారి అక్కడ కూడా వెళ్ళి చూసి కృష్ణమ్మకి దండం పెట్టుకుందామని వెళ్తున్నాం. అసలు చూడండి ఎంత ఫుల్గా ఉందో కృష్ణానది, చూస్తాకైతే చాలా ఆనందంగా ఉంది అసలు. సరే తనుని కూడా రా కిందకి వెళ్ళి ఒకసారి మనం అక్కడ మెట్లు ఉంటాయి, ఆ మెట్ల పైన నుంచోవచ్చు. అంటే మరీ కిందకైతే వెళ్ళకూడదండి, చాలా లోతు ఉంటుంది అది. సరే అక్కడ వెళ్ళి ఆ మెట్ల దగ్గర నుంచుని ఒకసారి స్నానం అయితే ఇప్పుడు చేయలేం కాబట్టి కాళ్ళు కడుక్కుని కృష్ణమ్మకు కూడా ఒకసారి దండం పెట్టుకుందాం అని అయితే వెళ్తున్నాం. తనునైతే రా నువ్వు కూడా దిగు అని చెప్పి చెప్తున్నాను. అమ్మో నాకు భయం వేస్తుంది, నేను రాను నేను రాను అంది. ఇంకా నేనే ఒక స్టెప్ కింద దిగి నువ్వు కూడా కొంచెం లోపల దిగు అంటే దిగట్లా, ఊరికే కాళ్ళు అక్కడ పైనుంచునే ఆనేస్తుంది. నేనైతే ఇంకా కృష్ణమ్మకి చక్కగా దండం పెట్టుకుని సరే నువ్వు కూడా రా ఒకసారి కొంచెం కింద దిగు రెండు స్టెప్పులు అని చెప్పి చెప్తున్నాను. అస్సలు దిగనంటే దిగను, నేను దిగను అని చెప్పి. నీళ్ళంటే బాగా భయం అసలు. నీకెందుకు నేనున్నా దా పక్కన అని చెప్పినా సరే అమ్మో నాకు భయం నేను రానని చెప్పి అలాగే అంటుంది. సరే ఇంక ఇబ్బంది పెడితే ఎందుకులే అని అక్కడ పడవలు కూడా వచ్చినాయి, ఒకసారి అవి కూడా చూద్దాం అన్నట్టు అటు వెళ్ళామండి. ఇంకా అక్కడ నుంచి దర్శనం అంతా పూర్తయిపోయింది కాబట్టి ఇంకా బయలుదేరి వెళ్దామని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాం.
కారు అక్కడ పెట్టేసి వాళ్ళ బండి అడిగి తీసుకుని వచ్చాం మేము. మా దర్శనం అయితే చక్కగా జరిగింది. ఆ రోజు పొద్దున్నుంచి అయితే భయంకరంగా వాన పడింది. దాని మూలన చాలా లేట్ అయిపోయింది. లేదంటే ఇంకొంచెం ముందు వచ్చేవాళ్ళం, అన్నీ చూసేవాళ్ళం చక్కగా. పెద్దది బుద్ధుడి విగ్రహం ఉంటుంది, అది కూడా చూపిస్తా అని చెప్పారు మా ఆయన. చీకటి పడిపోవటం మూలాన ఇంకా అక్కడికి కూడా వెళ్ళలేదు. వాటర్ అవుతున్నాయి అని చెప్పి వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాం మేము. అది తీసుకుని ఇంకా బయలుదేరాము.
అలాగే ఇక్కడ బుద్ధుడి మ్యూజియం కూడా ఉంటుందండి. మీకు ఇప్పుడు వెళ్తాకి ఎలాగో క్లోజ్ అయిపోయి ఉంటుంది, బయట నుంచి ఒకసారి చూపిస్తా. ఇదే బుద్ధుడి మ్యూజియం అండి. ఇక్కడ బుద్ధుడికి సంబంధించిన కొన్ని వస్తువులు అయితే ఉంటాయి. చెవుకు తగిలించుకున్న రింగులు, ఆయన వాడిన బల్పం, ఇలా చాలా ఉంటాయండి. నేనైతే చూస్తే తను చూడలేదు. అలాగే ఇంకా రిటర్న్ వెళ్ళిపోయే దారిలో ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క నమూనా ఆలయం ఉంటుందండి. సేమ్ మనకి తిరుపతిలో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇంకా విజయవాడ అయితే వచ్చేసామండి. త్వరలో దసరా ఉంది కదా, విజయవాడ దుర్గగుడిలో చాలా బాగా చేస్తారు దసరా. ఇందాక మీరు చూసిన షెడ్ అయితే ఆ ఏర్పాట్లన్నీ దసరా కోసమే. చాలా ఎక్కువ జనం వస్తారండి. చాలా చాలా అంటే చాలా బాగా చేస్తారు ఇక్కడ దసరా ఉత్సవాలు. ఇంకా టిఫిన్ చేసేసి పక్కనే టీ తాగుతాకి వెళ్తామండి. అక్కడ బాగుంటుంది, అది చూపిస్తుంది తర్వాత మళ్ళీ.
ఆ రోజు శనివారం అవటం మూలాన టిఫిన్ చేద్దామని అయితే ఆగాము. టిఫిన్ అయితే ఏం బాగాలేదు. ఇక్కడ చాలా బాగుంటుందని వచ్చాము. తీసుకున్నాక అదంతా వేస్ట్ చేయలేం కదా, అలాగే తిన్నాము అది. ఇంక ఇక్కడ టిఫిన్ చేసేసి మేము టీ అయితే ఇక్కడ వద్దులే బయట తాగుదామని చెప్పారు. చివరికి మా టిఫిన్ అయితే ఎలాగోలా పూర్తి చేసాము.
ఇందాక టీ షాప్ చూపిస్తా అని చెప్పాను కదండి, ఇదేను. ఇక్కడ చాలా బాగుంటుంది టీ. మేము ఎప్పుడు ఇటు విజయవాడ వచ్చినా కంపల్సరీ ఇక్కడ ఆగి టీ తాగి వెళ్తాం. ఎందుకంటే ఇక్కడ టీ చాలా చాలా బాగుంటుంది.
టీ అయితే చాలా బాగుంది. ఎప్పుడు విజయవాడ వచ్చినా వెళ్ళే ముందు టీ తాగేసి తిరిగి వచ్చే ముందు సీతాఫల ఐస్ క్రీమ్ అయితే ఇప్పిస్తారు మా ఆయన. అది చాలా బాగుండిద్ది ఐస్ క్రీము. అది తినేసి పిజ్జా ఒకటి తీసుకుని తినేసి వస్తాము. కానీ ఆ రోజు శనివారం అవటం వలన టిఫిన్ అయితే చేసి వచ్చాము. ఆ టిఫిన్ కూడా ఏమంత బాగాలేదు, ఎలాగో తిన్నాము. ఇంక ఇంటికైతే వచ్చేసాం మేము. ఈరోజైతే మాకు ఇలా సరదాగా గడిచింది. ఆ పిన్ని గారు నన్ను రమ్మంటం వలన నాకైతే చక్కగా స్వామివారి దర్శనం దొరికింది. నేను ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను, ఇంక అప్పటి నుంచి మళ్ళీ వెళ్దాం అనుకుంటుంటే కుదరలేదు. ఇప్పుడు కుదిరింది. ఇంటికి వచ్చేసాము. అప్పటికే టైం పదకొండు అయిపోయింది. ఇంకా స్నానాలకి వేడి నీళ్ళు పెట్టుకుంటున్నాం మేము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. పాలు కాచి అయితే అక్కడ పెట్టారు. అవి చల్లారినాక నేను తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను.
మధ్యాహ్నం ఎప్పుడో బయలుదేరాం కదా,
మధ్యాహ్నం కాదు సాయంత్రం.
సాయంత్రం బయలుదేరాము.
అదేలే మధ్యాహ్నం మూడు అయిపోయినట్టుంది. ఇప్పుడు దగ్గర దగ్గరగా పదకొండు
పదకొండు అయిపోయింది.
ఆపేసావు, గ్యాస్ పోయింది.
చేయి తగిలిందా?
అంతా అయిపోయినా తుడుచుకో.
అవసరం. బాయ్.